నీకు తాజ్మహల్ గురించి తెలుసని అనుకుంటున్నావా? అయితే ఇది ఆఖరి వరకు వినండి. ఫ్యాక్ట్ నెంబర్ వన్, తాజ్మహల్ రంగు మారుతుంది. ఉదయం గులాబీ రంగులో, పగటిపూట తెల్లగా, చంద్రకాంతిలో బంగారు రంగులో మెలుస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ప్రధాన సమాధి ఎప్పుడైనా పడిపోతే దాన్ని రక్షించడానికి నాలుగు మినార్లు కొద్దిగా బయటికి వంగినట్లు నిర్మించబడ్డాయి. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, షాజహాన్ నదికి అడ్డంగా నల్లటి తాజ్మహల్ నిర్మించాలని ప్లాన్ వేశాడు. కానీ దాన్ని నిర్మించకముందే అది ఆగిపోయింది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, బ్రిటిష్ దళాలు ఒకప్పుడు తాజ్మహల్లోని కొన్ని భాగాలను కూల్చివేసి పాలరాయిని అమ్మడానికి ప్రయత్నించాయి. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, ప్రవేశ ద్వారం మీద ఉన్న కాలిగ్రఫీ పైకి వెళ్ళే కొద్దీ పెద్దదిగా కనిపిస్తుంది, దగ్గర నుంచి చూస్తే పూర్ణంగా కనిపిస్తుంది. చివరిగా తాజ్మహల్ అందమైనది మాత్రమే కాదు, రహస్యాలతో నిండి ఉంది. మరిన్ని ఫ్యాక్ట్స్ కోసం FactVaultA అని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you friends.